మొదలైంది.
నగలు చెరలు ముఖ్యం కాదు మేడం, కోడల్ని చూసి కొంచెం నవ్వండి.
అయ్యో ఏంటి అశుభం?
అమ్మో, ఏంటి మనుషులు? అశుభం అశుభం. బాబు ఏంటి విపరీతం? పదండి బయటికి పదండి.
ఇదేం గాలిరా బాబు?
చెట్లు ఇరిగిపోతున్నాయి, మొక్కలు కూలిపోతున్నాయి.
అయ్యి బాబోయ్, అమ్మో,
అర్రే నిశ్చితార్థం జరుగుతుంటే ఈ భూతాల బీభత్సం ఏంటి? పదండి పదండి, అందరు లోపలికి వెళ్ళండి. ఒరే బొగత, నువ్వు ఆలస్యంగా రంగంలోకి దిగినా అదిరిందిరా నీ సృష్టి. లోపల పైర్ ఎఫెక్ట్, బయట ఇండ్ ఎఫెక్ట్. ఓహో అర్రెర్రెర్రే, పట్ట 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 పట్ట. ప్రపంచంలో ఏ గ్రాఫిక్స్ అయినా నీ ముందు బలా దూరేరా.
నేను చెయ్యని అలజడి ఎవరు చేశారు? ఎవరు చేశారు? ఎవరు నువ్వు? ఎవరు? ఏంటా శక్తి? అంత శక్తా?
బయలుదేరండి బయలుదేరండి.
అరిష్టం అని అర్థమైపోయి కూడా ఇంకా తప్పు చేస్తామేంటి? పదండి పదండి.
ఆగండి, ఎక్కడికెళ్తున్నారు ఊరికే? అల్లల్లా.
ఎవరు మనం మొత్తం ఇదివా?
అమ్మ తల్లి అక్కాలమ్మని చక్కగా లేదు.
అర్రే
అవును, మూడేసుకునే ముహూర్తానికొచ్చి ముక్కలు చేసుకుని వెళ్ళిపోతున్నారే.
ముహూర్తం కొంచెం ఎటకరించింది, అచ్చి రాలేదని వెళ్ళిపోతున్నాం.
పెట్టిన ముహూర్తం సంబరం శుభంగానే ఉంది. పెట్టిన పాదాలే కొన్ని పాపకంగా ఉన్నాయి. నవమి వెళ్ళిన దశమికి పెట్టిన ముహూర్తం ఇది. నవమి ఇంకో పాదం ఉండగానే మీ పాదాలు కదులుతున్నాయే. అల్లల్లా. గాలి కుదుట పడింది. దశమి వచ్చింది, పదండి.
ఇంతకీ మీరెవరో?
ఏ వర్ణమో?
ఏ పక్క నుంచి వరసో?
దూరమైతే చుట్టం వరుస, దగ్గరైతే తల్లి బిడ్డ వరుస, ఇప్పుడైతే పెళ్లికి పేరెంటాల వరుస. పదండి.
నిశ్చితార్థం ఆపేశం, వెనక అడుగులే ముందడుగులు లేవు మొత్తం ఇదివా.
మీరు నిశ్చితార్థం ఆపేశారు గనకే నేను పెళ్ళే చేసేద్దామని వచ్చాను. అక్కమ్మా చెల్లెమ్మలు, ముహూర్తం సంబరానికి మీరు పేరంటాల పెళ్ళాలు తీసుకురండి.
ఈ పిలవని పేరంటాలు ఎవరని, ఆ ఎవరని తెలిస్తే గౌరవిందామని.
కొందరు నాకక్కలు, కొందరు చెల్లెళ్ళకి నేనక్కను. అందరం అక్కమ్మ చెల్లెళ్ళం. ఈ పెళ్లితంతు జాతరకి అన్నీ సిద్ధం చేద్దాం రండి.
ఏంటి అలా తోసుకెళ్ళిపోతున్నారేంటి బావా? నేను ఒకలాగా ఆలోచిస్తుంటే ఇంకొకలా జరిగిపోతుందేంటి?
పర్వాలేదు బావా, ఒక ఖర్చు మీద రెండు తంతులు జరిగిపోతున్నాయి. నువ్వు లోపలికి దా.
నువ్వు మా అమ్మవి, ఈ ఊరే నా పుట్టిల్లు. ఈ ఊరు పచ్చగా ఉంటే నా కాపురం కూడా పచ్చగా ఉంటుంది. నీ సత్యంతో ఈ ఊరినెప్పుడూ కాపాడమ్మా.
అమ్మా, అందరూ బయట ఎదురు చూస్తున్నారు, రండమ్మా.
ఎక్కడికమ్మా వెళుతున్నావు?
విజయ వెంటే నేను వెళ్ళాలి.
ఏమిటి ఆతృత?
ఆమె భర్తకు ప్రాణగండమైన 5 దుర్దినాలు విజయ పసుపు కుంకుమలను తరుముతున్నాయి.
మరి అంత దురదృష్టం చేత ఆమెకెందుకు మూడు ముళ్ళు వేయించావు?
ఆ పసుపుతాడు బంధమే అతని దురదృష్టాన్ని కాపాడాలి కాబట్టి.
నువ్విక్కడి నుంచే కాపాడగలవు కదా, నీ శక్తికి మించిన దురదృష్టమాది.
ఏ శక్తినైనా మించిన మృత్యుగండమది. కాబట్టి నేను వెంట ఉండి తన పసుపు కుంకుమలను కాపాడుకోవాలి.
భవానీ, నువ్వీ ఊర్ని కాపాడ్డానికి వెలసిన గ్రామదేవతవి. అది మర్చిపోయి నువ్వీ ఊరి పొలిమేర దాటితే ఈ ఊర్ని ముంచేయడానికి ఆ సముద్ర వికృతి నోరు తెరుచుకుని ఎదురు చూస్తోంది చూడు.
నువ్వెళితే ఈ ఊరంతా జలమయమైపోతుందమ్మా.
నేను వెళ్ళకపోతే ఆ అమాయకురాలి జీవితం ఐదోతనం అనంతవాయువుల్లో కలిసిపోతాయి.
అలా విధిరాత విషమించి వికృతమైతే మమ్మల్ని పిలిచి ఆవాహన చేయి. వచ్చి అందరి చేతులతోటి ఆ అవాంతరాన్ని అంతం చేద్దాం. విజయ బ్రతుకుని కాపాడుదాం.
అంతవరకు ఏం జరిగినా ఈ ఊరి పొలిమేర దాటనని
ప్రమాణం చేయి.